ఫస్ట్ ప్లగ్ పెడదాము. స్విచ్ చేశాను, ఇప్పుడు స్విచ్ వేయకూడదు అనుకుంటా. చూద్దాం అసలు ఎలా ఇది వాడాలి అనేది నాకు కూడా తెలియదు. చూస్తున్నాయి ఫస్ట్ టైం నేను కూడా వాడడం. అటు తిప్పాలా ఇటు తిప్పాలా, ఇది ఇంతకీ స్విచ్ ప్లగ్ పెట్టేశాను కదా, స్విచ్ వేద్దాం. స్విచ్ వేయగానే ఇక్కడ ఏదో లైట్ వెలిగిందండి. నేను ఫస్ట్ టైం వాడుతున్నాను, నాకు అంత ఐడియా లేదు. అంటే వాళ్ళు ఇవి చూసేస్తారు కదా, దాంట్లో చూసి చేసేసుకుంటారు వాళ్ళు, కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు వాళ్ళకి, చేస్తే వాళ్ళే చూసుకుంటారులే అన్న దాంతో నేనేం పట్టించుకోలేదు అనమాట దీన్ని. ఇందులో హై, మిడిల్, సాఫ్ట్ అని కూడా ఏవో ఉన్నట్టున్నాయి. దేంట్లో పెట్టుకోవాలో మరి. అంటే కొన్నప్పుడు చెప్పిన వాళ్ళు మాత్రం ఈ స్విచ్ నొక్కాలి ఇప్పుడు ఇందులో. ఇదేనా? ఇప్పుడు ప్లగ్ స్విచ్ వేసాము. ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందండి. ఈ స్విచ్ నొక్కాలన్నమాట. అంటే ఇవి ఏంటంటే మనకు ఫ్యాన్కి కూలర్కి వన్ టూ త్రీ అని ఉంటాయి కదా, speed one two three speed అనుకుంటుంది. ఇది లెగ్స్ కాసేపు పెట్టుకోగానే ఇందులో నిజంగా అండి బాబు చాలా ప్రాణానికి హాయిగా ఉంది. కాళ్ళు ఫస్ట్ టైం నిజంగా నేను చెప్తున్నాను, నేను అసలు ఇప్పటివరకు దీన్ని ముట్టుకోలేదు. అంటే వాళ్ళే ఇచ్చాం కదా వాళ్ళే చూసుకుంటారులే అనుకున్నాను. ఒకసారి వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు మాత్రం పెట్టుకున్నారు, పెట్టుకుంటున్నాను. కాళ్ళ నొప్పులు ఎవరికైనా ఉంటే పెట్టుకుంటారు, మన కాళ్ళ నొప్పులు ఏం లేవు పెట్టుకోవడానికి, అంత ఐడియా కూడా రాలేదు. ఏదో ఇది కూర్చుందామని. నేను ఎంత దూరమైనా నడుస్తా, ఎన్ని మెట్లైనా ఎక్కి దిగేస్తా, ఎంత దూరం. షూటింగ్స్లో అయితే మొన్న ఈ మధ్య ఒక సినిమా చేసాం, అసలు మొత్తం పరుగులే పరుగులు, పరుగులే పరుగులు, పరుగులే పరుగులు. అదే సినిమా అంతా అంటే మేము చేసిన అన్ని రోజులు కూడా కనీసం ఒక వారం పది రోజులు పరిగెత్తుతూనే ఉన్నాం. అవే సీన్స్ జరిగాయి అనమాట. అంటే ఒకటే సీన్ అది అన్ని రోజులు తీశారు, అంతే కదా, అలాగే తీస్తారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి అలా ఉంటాయి కదా, సీన్ మొత్తం ఒకేసారి తీయరు కదా. అలా దాదాపుగా ఒక పది రోజులు పరిగెత్తుతూనే ఉన్నాం. మధ్యలో సండే ఒకటి బ్రేక్ వచ్చింది అనుకోండి, తర్వాత కూడా పది రోజులు పరిగెత్తి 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 ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న వాళ్ళు కూడా బాగా అలసిపోయి ఎలా కూర్చున్నారు, అమ్మ ఇంకెన్ని ఎంతసేపు ఇంకెంతసేపు ఇంకెప్పుడు బ్రేక్ ఇస్తారు, టీ తాగుదామా కాఫీ తాగుదామా, లేకపోతే బ్రేక్ తీసుకుని కొంతమంది అయితే మా పారిపోయి ఎక్కడెక్కడెక్కడ పడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. పరిగెత్తేదంటే ఒక ఎడారి లాంటి సెట్ అనమాట. చాలా చాలా స్పేషియస్గా ఉంది అదంతా. సో ఇంకా దాంట్లో ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి పడుకుని పడుకోవడం, లేకపోతే క్యారవాన్లోకి వెళ్ళిపోయి కూర్చుని పోవడం, ఏదైనా చెట్టు దొరికితే దాని కింద వెళ్ళి ఏదో ఒకటి పరుచుకొని పడుకోవడం కానీ, లేకపోతే అలా అలా చాలామంది చేశారు. ఏటి వయసులో ఉన్న వాళ్ళే.
కొత్తగా యూత్ అంతా. కానీ నేను మాత్రం అసలు నాకు ఏమో ఏ సీన్లో మనం పరిగెత్తేటప్పుడే వాళ్ళకి ఏదైనా అనిపించి మనల్ని గబుక్కుని పిలిచి సీన్లో పెట్టేయచ్చేమో. ఆల్రెడీ నాకు సీనే, నేను క్యారెక్టరే అందులో. అలాంటివి మనం క్యారెక్టర్ ఇచ్చినప్పుడు మనం పక్కన తప్పుకుని వెళ్ళిపోతుంది కదా అని చెప్పి నేను అసలు పది రోజులు పరిగెత్తినా కూడా నాకు ఏమీ కాదు. పది రోజులు పరిగెత్తుతూనే ఉన్నాను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూడా. ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా ఏమైనా అలసట అనిపిస్తే అనిపిస్తాను, కానీ అది కూడా నెక్స్ట్ డే సెలవు వస్తుంది చూసారా, ఆ రోజు కొంచెం అలసట అనిపిస్తుంది తప్ప అంతకు మించి మాత్రం రాగానే అలసిపోయాము లేకపోతే ఇంకేం పని చేయాలి అలా ఉండదన్నమాట. అసలు అలసట అంటే తెలియదు నిజంగా చెప్తున్నాను. దానికోసం ఒక ట్యాబ్లెట్ వాడను, మళ్ళీ ఏం లేదు, ఓన్లీ వాటర్ చెప్తున్నా కదా, ఓన్లీ వాటర్ తోటే నేను ఏదైనా సరే ఏదైనా చేసుకుంటాను. వాటర్ బాగా తాగేస్తాను అంతే. ఇది మాత్రం భలే ఉందండి అసలు, చక్కగా జరుగుతున్నట్టుంది. కాకపోతే లోపల మసాజ్ అయిపోతుంది చక్కగా, కాళ్ళకి అరికాల నుంచి ఇక్కడ దాకా ఉందన్నమాట. ఇది ఇంకా కొంచెం పెద్దది కూడా ఉంటుందన్నారు. మా ఇంట్లో అందరూ కొంచెం ఇంత హైటే ఉంటాం, మా మా హైట్కి ఇది సరిపోతుందిలే. కొంచెం పొడవుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇక్కడ వరకు వచ్చేది, కొంచెం పొడవు కూడా ఉందన్నమాట. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, రెండేటి చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. మళ్ళీ బాడీ మసాజ్ ఉంది, ఇక్కడ వరకు వచ్చేది కూడా ఉందన్నమాట ఇందులో. నేనైతే ఓన్లీ లెగ్స్ సరిపోతుందిలే, కొంచెం వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్గా కూర్చుంటారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే కనుక దీనికి రిలాక్స్ అయిపోతుంది అంటున్నారు కదా అని చెప్పి తీసుకుని ఇది ఇచ్చాను అనమాట. వాళ్ళు కూడా కొంచెం యూత్ కదా, కొంచెం కాళ్ళు నొప్పులు అవి వస్తాయి, వెళ్ళొచ్చేసరికి అలసట, కొంచెం దూరం అసలు నడవరు అనుకోండి. అఫ్కోర్స్ ఈ రోజుల్లో ఎవరు నడుస్తున్నారు, ఎవరు నడవరు, బళ్ళు వేస్తే వెళ్ళిపోతారు, లేదంటే ట్యాక్సీ బుక్ చేసేసుకుంటారు తప్ప నడవరు కదా. నేనైతే నడిచేస్తాను, ఎంత దూరమైనా నడుస్తాను, పరిగెత్తుతాను. ఎన్ని రోజులు పరిగెత్తినా కూడా నాకు కాళ్ళు నొప్పులు వచ్చాయా, మిషన్లో పెట్టుకోవాలా, లేకపోతే వేడి నీళ్ళు స్నానం చేయాలా, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళిన తర్వాత ఫుల్గా నేను అసలు వేడి స్నానం చేసేసి రెస్ట్ తీసేసుకోవాలి, ఇలాంటి అసలు ఏమి అనిపించవు అనమాట. నాకు ఉండదు అసలు. షూటింగ్లో కూడా వాళ్ళు కూడా నాతోటి ఆర్టిస్టులు అందరూ ఆశ్చర్యపోతారు, అసలు ఆశ్చర్యపోతున్నారు. ఆ సినిమా ఇంకా ఉంది, ఇంకా చేస్తూనే ఉన్నాము ఇప్పుడు కూడా. వాళ్ళందరూ ఒకటే అంటారు, ఏంటి అసలు అందరూ అలసిపోయిలా వేలాడిపోతున్నారు, కొంచెం దూరమే, పది రోజులు వరుసగా కాదు, ఒక్కరోజు కొంచెం దూరం పరిగెత్తి బ్రేక్ చెప్పేలోపు ఒక్కొక్కళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వేలాడిపోతున్నారు. నేనేమో అది ఇది ఇది ఇలా ఉండాలి అలా ఉండాలి అంటే ఎక్కువ మోటివేషన్ వర్డ్సే నేను చెప్తూ ఉంటాను అనమాట. ఏది ఇలా బాగాలేదు అది ఇది అనుకుంటే నీరసంగా ఉండి డల్గా ఉండి లేకపోతే ఎప్పుడు నాకు ఏదో రోగము అది ఇది అని చెప్తే నాకు నచ్చదు అనమాట. అందుకని వాళ్ళకి మోటివేషన్ వర్డ్స్ చెప్తూ ఉంటాయి. ఇది ఇంతకంటే ఘోరంగా ఉన్న వాళ్ళని ఒకసారి చూడు, హాస్పిటల్కి వెళ్ళి పైప్స్ మీద ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంక లేకపోతే బెడ్ మీద అసలు కదలలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏంటి కాసేపు పరిగెత్తేసి ఓ నీరసపడుతున్న వాళ్ళే అనేసి అలా చెప్తూ ఉంటాను నేను వాళ్ళకి. వాళ్ళు చాలా మోటివేషన్గానే ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా, వాళ్ళు ఏమి తప్పుగా అనుకోలేదు అనమాట. సో నాకు ఇంకా ఇంట్రెస్ట్గా కొంచెం వినేవాళ్ళంటే చెప్పబుద్ధి అవుతుంది కదా ఎవరికైనా సరే, వినని వాళ్ళు మనం ఏం చేయలేము, వాళ్ళు ఇంకోసారి చెప్పను కూడా, వినేవాళ్ళంటే చెప్పాలనిపిస్తుంది కదా. సో నేను కూడా చెప్తూ ఉండేదాన్ని, వాళ్ళు వింటూ ఉండేవాళ్ళు. సో వాళ్ళు నన్ను అనేవాళ్ళు అనమాట, ఏంటి అసలు మీరు, నేనేం తింటాను తెలుసా, మళ్ళీ షూటింగ్లో నేను తినేది ఓన్లీ కర్డ్ రైస్.
అంతే చూస్తూనే ఉంటారు కదా ఆర్టిస్టులు, అందరికీ తెలుసు. ఇంతే ఇంత అన్నం పెట్టుకుంటా, ఇంత పెరిగేసుకుంటా అంతే. దాంట్లోకి నేను ఏం నంచుకొని కూడా నంచుకోను. కర్డ్ రైస్ ఒక్కటే. అరే మీరు తినేదేమో ఇంత అన్నము, కర్డ్ రైస్, ఇంత పరిగెత్తుతుంటే అసలు ఎందుకు అలా అలసిపోకుండా మీరు ఇంకా పరిగెత్తిస్తే బాగుండు అంత ఎనర్జీగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తున్నారంటే కూడా ఒక రైట్ లేవడమే. కూర్చొని పోతే కదమ్మా కూర్చొని కూడా కాసేపు కూడా అని అంటారు. అసలు లేదు కూర్చొని వాళ్ళు వచ్చి పాపం కూర్చోండి అమ్మా అనగా అని డైరెక్టర్ ఓకే చెప్తారు, వెంటనే లేవండి లేవండి అంటారు. ఎందుకు కూర్చోవాలి ఎందుకు లేవాలి పరిగెత్తి అని చెప్పి నేను అసలు సామాన్యంగా కూర్చొని కూర్చున్నా కూడా వెంటనే లేపగానే టక్కున లేచేస్తాను. వాళ్ళు అడుగుతారు ఎక్కడి నుంచి వస్తుంది మీకు అంత ఎనర్జీ, మీరు ఎలా అలా పరిగెత్తగలరు, అంతంతసేపు ఇప్పటివరకు పరిగెత్తారు మళ్ళీ లేవమని టక్కున లేచేస్తున్నారు, ఎలా మీకు ఎనర్జీ అని అంటే అదంతా భగవంతుడు ఇచ్చిన వరం. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించుకుంటే నేను బాగున్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను శక్తివంతంగా ఉన్నాను, నాకేం కాలేదు, I'm happy అనుకుంటే అలాగే ఉంటాం. చాలామంది అంటారు అనుకుంటే అయిపోతుంది అంటే అనుకుంటే అయిపోతుంది, గ్యారంటీగా అయిపోతుంది. నేనే ఉదాహరణ, నాకు ఎన్నో అయ్యాయి అలా అనుకుంటే. కాబట్టి అందరికీ ఇంకా అలా ఉన్నవాళ్ళని మనం ఏది కాదనలేం. కానీ దానికోసం ఇప్పుడు కాళ్ళ నొప్పులు వచ్చాయంటే రాలేదని మనం చెప్పలేం కదా, వాళ్ళు వచ్చినప్పుడు రాలేదని మనం చెప్పలేం. అందుకనేసి నేను ఇది కూడా వీళ్ళకి ఇంకా కొంచెం కాళ్ళ నొప్పులు అవి వస్తూ ఉంటాయి, వెళ్ళొస్తే అలసిపోతూ ఉంటారు కదా అన్నట్టుగా ఇది కొనివ్వడం జరిగింది అనమాట. మ్యారేజ్ అయితే కూడా ఇచ్చాను. దీంట్లో ఎప్పుడన్నా అలసిపోయినప్పుడు అలా దాంట్లో కూర్చోండి, దీంట్లో కాళ్ళు పెట్టి కూర్చున్న పదిహేను నిమిషాలు అలా రిలాక్స్ అయితే మంచి ఒక కాఫీ ఒకసారి అంటే ఫుల్ ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ దానికోసం ఇచ్చాను ఇది. మరి అసలు ఎలా ఉందో నేను కూడా చూద్దాం ఒకసారి, మీకు కూడా దీన్ని పరిచయం చేస్తే. ఇది చీప్ అండ్ బెస్ట్గా బాగుంది ఇది. మళ్ళీ రేట్ కూడా అంత పెద్ద టెన్ థౌజండ్ అనమాట. టెన్ థౌజండ్స్ కంటే ఎక్కువ పెట్టలేక పెట్టలేదు నేను కూడా. నేనేం చేస్తానంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి first month, second month, third month, fourth month, fifth month, sixth month, seventh month, eighth month, ninth month, tenth month, eleventh month, ఇలా లెవెన్ గిఫ్ట్స్ ఇస్తాను. ఎవ్రీ మంత్ గిఫ్ట్ ఇస్తాను. మా అమ్మాయి పెళ్ళి అయినప్పుడు నేను అలాగే లెవెన్ గిఫ్ట్స్ ఇచ్చాను. మా అబ్బాయి పెళ్ళి అయినప్పుడు వాళ్ళకు కూడా అలాగే ప్రతి నెల గిఫ్ట్ ఇచ్చి ఇస్తాను అనమాట. అదే రోజు సపోజ్ ఏ రోజైతే మ్యారేజ్ అయిందో ఆ రోజు ఎవ్రీ మంత్ గుర్తుపెట్టుకుని గిఫ్ట్లు ఇస్తూ ఉంటాను. అలాగే ఒక మందార మొక్క కూడా ఇచ్చాను అనమాట. అంటే లెవెన్ గిఫ్ట్స్ ఏం ఇవ్వాలో తెలియదు, అలా మొక్కలు కానీ ఏదో ఒకటి ఆ రోజుకి నాకు ఎంత వస్తే అది తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. ట్వెల్త్ మంత్ మ్యారేజ్ కదా, మ్యారేజ్ డే రోజు ఇలాంటి కొంచెం పెద్దది గిఫ్ట్ ఇస్తాను అనమాట. టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ లోపే, ఎక్కువ అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టే కెపాసిటీ ఉన్నా లేకపోయినా నేను ఇంతలో బడ్జెట్లో ఇవ్వాలనుకుంటాను అనిపిస్తాను. మా అమ్మాయి వాళ్ళకైతే మైక్రోవేవ్ కొని ఇచ్చాను, మైక్రోవేవ్. వీళ్ళకి ఇది తీసుకొచ్చాను అనమాట. ఆలోచించాను నేను కూడా మైక్రోవేవ్ ఇద్దామంటే వాళ్ళు ఏది ఇచ్చినా కూడా నేను వాడుకున్నట్టు ఉంటుంది ఇక్కడ. అబ్బాయి పెళ్ళైనా సరే అబ్బాయికి ఇచ్చేసరికి ఏంటంటే ఇచ్చాను నేను కెటీలు ఒక మంత్, ఒక మంత్ ఏమో ఫ్లాస్క్ ఇలాంటివి ఇచ్చాను, ఒక మంత్ కుక్కర్ ఇచ్చాను. చూస్తే మళ్ళీ నేను వాడుకుంటున్నట్టు అనిపిస్తుంది. తర్వాత నేను చూస్తే ఇదేంటి ఇవన్నీ ఇచ్చినవన్నీ నేను వాడుకుంటున్నట్టు అనిపిస్తుంది, వాళ్ళకి కదా ఉపయోగపడాలి వాళ్ళకి ఇచ్చేవి అని చెప్పి తర్వాత కొన్ని కొన్ని మాత్రం వాళ్ళకి ఉపయోగపడేవి కొన్ని తీసుకొచ్చాను. ఇది మాత్రం ఇంకా కేవలం వాళ్ళ కోసం మాత్రమే మ్యారేజ్ డే గిఫ్ట్గా ఇది తీసుకురావడం జరిగిందనమాట. బాగుందండి, చాలా బాగుంది ఇది. అసలు కాళ్ళు మనం ఇలా కాళ్ళు నొక్కుతారు చూసారు చిన్నప్పుడు ఎప్పుడో మనం మన పేరెంట్స్కి నొక్కేవాళ్ళం, మనకెవరు నొక్కుతారు ఇప్పుడు? మన పేక నొక్కకుండా ఉంటే చాలు, కాళ్ళు నొక్కే సంగతి తర్వాత. అలా మా అమ్మగారికి మా నాన్నగారికి వాళ్ళకి మేము కాళ్ళు నొక్కేవాళ్ళం. చక్కగా వాళ్ళు అలసిపోయి వస్తే ఎప్పుడన్నా అలసిపోయి వచ్చినా రాకపోయినా కూడా సాయం పొద్దున్న నుంచి పనే కదండి, పని పని పని. అలసిపోవడానికి కొత్తగా ఏమి ఎక్కడికి వెళ్ళి రావక్కర్లేదు, ఇంట్లో పని అసలు ఎంత పని ఉండేదో. ఆల్మోస్ట్ నాకు కూడా అంతే పని ఉంది, ఇప్పుడు కూడా ఉంది అంతే పని. ఆ పని చేసి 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 కూడా సాయంత్రం అయ్యేసరికి అలసిపోయారేమో వాళ్ళు అసలు అడగక్కర్లేదు, వాళ్ళు పడుకుంటారు. పడుకుంటే చాలు కాళ్ళు నొక్కేవాళ్ళు మేము. తల్లిదండ్రులకి పూజ చేసుకుంటే మంచిది, తల్లిదండ్రులు కాళ్ళు నొక్కితే మంచిది, తల్లిదండ్రులు దైవాలతో సమానం అని చెప్పి నమ్మేవాళ్ళం మేము. అలా మా అమ్మగారు వాళ్ళు కాళ్ళు నొక్కేటప్పుడు మా అమ్మ అనేది, అమ్మయ్య ఎంత బాగుందే బాబు అలసిపోయి ఉన్నాను అనేవారు పాపం. అది గుర్తొస్తుంది ఇప్పుడు నాకు, అంత కాళ్ళు నొక్కినట్టే ఉంది ఇదంతా చక్కగా, అసలు అదే మసాజ్ చేసేస్తుంది. అంటే ఇప్పుడు ఎవరు నొక్కేవాళ్ళు లేరు కనుక మిషన్స్ వచ్చాయి అనమాట, అవే నొక్కుతాయి, డబ్బులు పడేస్తే చాలు ఏదైనా సరే జరిగిపోతుంది అన్నమాట, రోబోట్ లాంటివి. అలా ఇది కూడా భలే అసలు కాళ్ళు నొక్కినట్టే ఉంది. మా అమ్మకి మేము ఎలా కాళ్ళు నొక్కేవాళ్ళము, ఇప్పుడు ఇది కాళ్ళు నొక్కుతున్నట్టే అనిపిస్తుంది అనమాట. చక్కగా భలే ఉంది ఇది, స్మూత్గా నన్ను మసాజ్, లెగ్ మసాజ్ అని చెప్పి బాగానే యూజ్ అవుతుంది. అయితే వీళ్ళకి నేను ఏదో అనుకున్నాను కానీ అంటే యూజ్ అవుతుందనే తీసుకొచ్చాను. సో ఇది కూడా దానికి తగ్గట్టుగానే ఉంది మొత్తానికైతే. చూసుకోండి ఎవరికైనా కాళ్ళు నొప్పులు అలా ఉంటే కనుక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇందులో కూర్చోగానే రిలాక్స్ అయిపోతుంది. ప్రస్తుతానికి నాకైతే కాళ్ళు నొప్పులు లేవు కనుక నాకు ఏం తెలియట్లేదు, కానీ మామూలుగా బాగా చూడడానికి బాగానే ఉంది, మసాజ్ చేసినట్టు అనిపిస్తుంది అని చెప్తున్నాను అంతవరకే. కానీ కొంచెం లెగ్స్ పెయిన్ ఉంటే మాత్రం తగ్గిపోతుంది అనుకుంటా. దీంట్లో బాగానే రిలాక్స్డ్గా ఉన్నాయి అసలు కాళ్ళకి సేమ్ కాళ్ళు నొక్కితే మనకు ఎంత ఇదిగా ఉంటుంది ప్రశాంతంగా అలా ఉంది. ఇది కూడా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, సరే చూపిద్దాము మీకు కూడా, ఎవరికైనా యూజ్ అయితే కొనుక్కుంటారు కదా. టెన్ థౌజండ్లో వస్తుంది, చాలా సంవత్సరాలు సంవత్సరాలు వాడచ్చు. మళ్ళీ మనం బయటికి వెళ్ళి ట్యాబ్లెట్స్ వేసుకుని లేక హాస్పిటల్కి వెళ్ళినా కూడా అంతే అవుతుంది కదా, మినిమం టెన్ థౌజండ్ లేకుండా వాళ్ళు వెళ్తే వాళ్ళు అయిపోదు కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఎప్పుడో రమ్మంటారు, మందులు మారుస్తారు, అసలు ఎన్నో అన్నారు. ఇప్పటి వరకు నేను హాస్పిటల్ గుమ్మం తక్కువ పడడానికి కారణం అదే. వన్స్ మనం వెళ్ళాము అంటే వాళ్ళు ఏదో రాసిస్తారు, రాసిచ్చి మళ్ళీ నెక్స్ట్ వీక్ వరకు వాడమంటారు, నెక్స్ట్ వీక్ రమ్మంటారు, అలా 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 కంటిన్యూ కంటిన్యూ అయిపోతూనే ఉంటుంది. అందుకనే ఇప్పటి వరకు హాస్పిటల్ గుమ్మం తొక్కను, ఇంకా తొక్కకుండానే ఉండాలని ఆశ మాత్రం ఉంది నాకు బాగా. వెళ్ళొద్దు హాస్పిటల్కి అన్నట్టుగా ఉంది. కాబట్టి ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళే అవసరం రాలేదు, వెళ్ళను కూడా ఫ్యూచర్లో. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది నా మీద. నాకు ప్రతి పని మీద కూడా నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా అంతే, నేను ఇది చెయ్యగలను అంటే చేసేస్తాను. చేశాను, ఎన్నో చేశాను అలా చిన్నప్పటి నుంచి. ఒకటని కాదు రెండని కాదు, ఏది చెయ్యాలి అనుకుంటే అది జరిగిపోతుంది అంతే. నాకు అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి నాకు. కాబట్టి ఇది కేవలం, కానీ అలా అనేసి ఎవరికి ఏమి వెళ్ళొద్దు హాస్పిటల్కి, ఎవరు టాబ్లెట్స్ వేసుకోవద్దు, ఎవరు ఇంజక్షన్స్ చేసుకోవద్దు అని అయితే నేను చెప్పను. అలా అని కాదు, ఇది కేవలం అందుకనే కదా ఇది తీసుకొచ్చాను. అలా ఎవరు కూడా వాడకూడదు అనేటట్టయితే నేను తీసుకొచ్చేదాన్ని కాదు కదా. అందరినీ అలా ఉండమని నేను అన్ను, కానీ కాన్ఫిడెన్స్గా ఉండండి, నాకు బాగుందని అనుకోండి, మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండండి, అప్పుడు అన్నీ మంచిగా జరుగుతాయని మాత్రం ప్రతి ఒక్కరికి నేను చెప్తాను అనమాట. నా ఆరోగ్య రహస్యం రివీల్ చేసేస్తున్నాను అనమాట. నేను ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటాను, ఎప్పటికీ ఆనందంగానే ఉంటాను. ఇంక తీసేద్దాం. ఎంతసేపు అయిందో మరి, ఎంతసేపు పెట్టాలో ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పారు. ఇప్పుడు ఎంతసేపు పెట్టాము మరి, జస్ట్ చూపిద్దామని పెట్టాను నేను కూడా. బాగానే ఉంది, కింద నుంచి ఇలా మసాజ్ అని వస్తుంది అనమాట. ఇలా చూస్తే అర్థమవుతుందో లేదో. ఓకే రైట్, చూద్దాం. తీసేద్దాం. కదులుతుంది, ఎలా కదులుతుంది చూడండి. చూసారా, లోపల కాళ్ళు పెడితే ఇంకా అలా మసాజ్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చేతులతో నొక్కినట్టే ఉంది కదా అసలు. రెండు చేతులతో పట్టుకుని మన అమ్మ వాళ్ళకి మనం కాళ్ళు ఎలా నొక్కేవాళ్ళమో అలాగే ఉంది ఇది కూడా. నాన్నగారికి అమ్మకి పడుకుంటే కాళ్ళు నొక్కేవాళ్ళం, ఇలాగే రెండు చేతులు పెట్టి నొక్కినట్టే ఉంది ఇది కూడా. ఇది రెండు కాళ్ళకి ఒకేసారి. కాకపోతే మనం ఇంకా నయం, మనం రెండు చేతులతో ఒక కాళ్ళే నొక్కగలం, రెండు కాళ్ళు ఇదైతే ఒకసారి రెండు కాళ్ళు నొక్కినట్టుగా అవుతుందన్నమాట. మంచి లెగ్ మసాజ్ బాగుంది కదా. ఈ ఇయర్ ఏమి ఇవ్వాలో చూడాలి. ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అప్పటి నుంచి నేను అసలు చూడలేదు, దీన్ని పట్టించుకోలేదు, నేను ఎప్పుడూ దీన్ని వాడలేదు. ఇవాళ ఎందుకో దీన్ని చూపిద్దాము ఒకసారి అని అనిపించింది. ఎలాగో అన్నీ చూపిస్తాం కదా, ఇది చూపిద్దాం అనిపించింది అనమాట. అందుకని వాళ్ళు తీసా. ఈ ఇయర్ ఏం గిఫ్ట్ ఇవ్వాలో చూద్దాం.